భారత్పై సుంకాలను అమెరికా యాభై శాతానికి పెంచినప్పటికీ రాజీపడే ప్రసక్తే లేదని ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన పరోక్షంగా ట్రంప్నకు సందేశం ఇచ్చారు. దేశ రైతుల ప్రయోజనాలను పరిరక్షించేందుకు ఎంత భారీ మూల్యమైనా చెల్లించేందుకు తాను సిద్ధమని తేల్చి చెప్పారు. రైతులు, పాడి, మత్స్యకారుల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు ప్రధాని వివరించారు.
ప్రఖ్యాత వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ శతజయంతిని పురస్కరించుకుని ఢిల్లీలో నిర్వహిస్తున్న మూడు రోజుల అంతర్జాతీయ సదస్సుకు ప్రధాని నరేంద్ర మోదీ హాజరయ్యారు. దివంగత స్వామినాథన్ సంస్మరణార్థం ప్రత్యేక నాణాన్ని, స్టాంపును మోదీ విడుదల చేశారు. ఈ సందర్భంగా అమెరికా విధించిన యాభై శాతం సుంకాలపై ప్రధాని పరోక్షంగా స్పందించారు. దేశ రైతుల ప్రయోజనాల విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని ఆయన తేల్చి చెప్పారు. భారత్తో వాణిజ్య చర్చల సందర్భంగా అమెరికా నుంచి భారత్కు దిగుమతయ్యే మొక్కజొన్న, సోయాబీన్స్, యాపిల్స్, బాదం, ఇథనాల్ సహా డైరీ రంగ ఉత్పత్తులపై సుంకాలు తగ్గించాలని ట్రంప్ పట్టుబట్టారు. అమెరికా ఉత్పత్తులకు నేరుగా భారత మార్కెట్ను తెరిస్తే రైతులు వెన్నువిరిచినట్లే అవుతుందని భావించిన భారత్ ఆ డిమాండ్లను తిరస్కరించింది. ఆ కారణంతోనే ట్రంప్ తొలుత ఇరవై ఐదు శాతం సుంకాలను విధించారు. తాజాగా రష్యా చమురు కొంటున్నారనే సాకుతో వాటిని యాభై శాతానికి పెంచేశారు. ఈ నేపథ్యంలో మాట్లాడిన ప్రధాని మోదీ రైతులు, పశు పెంపకదారులు, మత్స్యకారుల ప్రయోజనాలపై రాజీ పడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అంతర్జాతీయంగా ఒత్తిళ్లు ఉన్న గ్రామీణ ప్రాంతాల రక్షణకు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు.
हमारे लिए अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है।
ఇదే సమయంలో భౌగోళిక వాతావరణ పరిస్థితులు పెను సవాళ్లు విస్తరిస్తున్నందున స్థిరమైన పంటల దిగుబడి ఉండాలని నొక్కి చెప్పారు. తీవ్రమైన వేడి సహా అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకునే వంగడాలను అభివృద్ధి చెయ్యాలని వ్యవసాయ శాస్త్రవేత్తలకు ప్రధాని పిలుపునిచ్చారు.